హాయ్ అండి, నేనైతే చిక్కుడుకాయ టమాటో కర్రీ అయితే చేస్తున్నా అండి. టమాటాలు రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, చిక్కుడుకాయ అయితే చుంచి పెట్టుకున్నా అండి. ఇప్పుడు చిక్కుడుకాయ టమాటో కర్రీ చేసే విధానం అయితే చూద్దామండి. ఇగో టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డనైతే కట్ చేస్తున్నా. చిక్కుడుకాయ చిన్న చిన్న చిక్కుడుకాయనైతే ఒక బౌల్లో తీసుకొని వాటర్ వేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. సాల్ట్తో కడుగుదామనేసి. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నా, గిన్నె పెట్టేసుకున్నా. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే వేసుకుంటున్నా అండి. చిన్న గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నా అండి. ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ వేడెక్కింది. చిటికెడు ఆవాలు అయితే వేసుకున్నాను. ఆవాలు చిటపటలాడగానే ఉల్లిగడ్డనైతే వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఒకసారి అయితే కలుపుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగేంత వరకు కలుపుకోవాలి. వన్ స్పూన్ పసుపు వేసుకున్నా.
ఒకసారి అయితే మంచిగా కలుపుకుంటున్నా అండి. చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడు చిక్కుడుకాయ సాల్ట్ వేసుకొని కడుక్కుంటున్నా చూడు, ఆ చిక్కుడుకాయని తీసుకొని అయితే బౌల్లో వేసుకోవాలండి. ఆకుకూరలు కూరగాయలు ఏదైనా కూడా సాల్ట్తో కడిగేసుకోవాలి. చిక్కుడుకాయనైతే వేసుకుంటున్నానండి. మొత్తం ఏమి లేకుండా, వాటర్లో ఏమీ లేకుండా మొత్తానికి మొత్తాన్ని అయితే వేసుకోవాలి. చూడండి, విత్తనాలు అయితే అడుక్కు పోయినాయి వాటర్ లోపల. ఇప్పుడైతే ఒకసారి అయితే కలుపుకోవాలండి. చిక్కుడుకాయ విత్తనాలు అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం అంతా కలిసేట్టుగానైతే కలుపుకోవాలండి. కలిపి పెట్టిన కదా, కలుపుకున్నా కదా, ఒకసారి అయితే క్యాప్ పెట్టేసుకుందాం. ఒక టూ మినిట్స్ అయితే ఉడకాలి. ఒకసారి మళ్ళీ మధ్యలో అయితే క్యాప్ తీసి చూస్తున్నా అండి, మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నా.
చూడండి ఎలా అయిపోయిందో. టమాటాలు అయితే వేసుకుంటున్నా. రెండు టమాటాలను తీసుకున్నా కదా, వాటిని కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. టమాటో వేసిన తర్వాత నేనైతే సాల్ట్ వేస్తా కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే చిక్కుడుకాయ టమాటోలు అయితే త్వరగా ఉడుకుతుంది. ఒకసారి అయితే మొత్తాన్ని కలుపుకోవాలి. చూడండి ఎలా అయిపోయిందో కర్రీ. క్యాప్ అయితే పెట్టేసుకోవాలండి. మంచిగా ఉడుకుతుంది క్యాప్ పెట్టేసుకుంటే. చూడండి ఎలా అయిపోయిందో. స్టవ్ తక్కువ పెట్టేసుకొని ఉడకనివ్వాలి. నూనెలో మంచిగా మగ్గుతుంది చిక్కుడుకాయ. చూడండి ఎలా అయిపోయిందో. ఇంకాసేపు కూడా ఉడకాలండి. మంచిగా కలిసేటైతే అంతా కలుపుకొని
వాటర్ పోయాలనా వద్దా? వద్దా?
చూడండి మళ్ళీ ఒకసారి కలుపుతున్నా. అడుగు అంటకుండా ఉండడానికి, గిన్నెకు అంటుకోకుండా ఉండడానికి అయితే మళ్ళీ ఒకసారి కర్రీని అయితే కలుపుతున్నా అండి. నేను ఈ కర్రీలో వాటర్ అయితే వేసుకుంటలేను. చూడండి మళ్ళీ ఒకసారి క్యాప్ అయితే పెట్టేసుకుందాం టూ మినిట్స్. ఇక చూడండి క్యాప్ పెట్టిని ఉడికించిన తర్వాత ఎలా అయిందో. చిక్కుడుకాయ టమాటో కర్రీ రెడీ.